స్వామి శరణమయ్యప్ప. వైసీపీ మాజీ మంత్రులను చూస్తుంటే నాకు ఒక తెలుగు సామెత గుర్తొస్తుంది. ఆ సామెత ఏమిటంటే, అమ్మ పెట్టదు అడక్కుని తినివ్వదు అన్న సామెత గుర్తొస్తుంది. అంటే ఈ సామెత ఎందుకు గుర్తొస్తుందో చెప్తా చూడండి. 4-5 రోజుల ముందర గూగుల్ సంస్థ అమెరికాను కాకుండా బయట దేశాల్లో అతి పెద్ద పెట్టుబడిని అనౌన్స్ చేసింది. అది భారతదేశంలో, ముఖ్యంగా మన ఆంధ్రాలోని వైజాగ్ నగరంలో. ఎంతంటే అది దాని విలువ 1,25,000 కోట్ల పెట్టుబడి. అంటే అమెరికా కాకుండా బయట దేశాల్లో పెడుతున్న అతి పెద్ద పెట్టుబడి గూగుల్ సంస్థ ఇది. ఆ 1,25,000 కోట్లు మన రాష్ట్రానికి వాళ్ళు పెట్టుబడులు పెడుతున్నారంటే దీని వెనకాల ఎంతమంది కృషి ఉంటుందో తెలుసా? అంటే ట్రంప్ పెడుతున్న ఒత్తిళ్లను తట్టుకొని వాళ్ళు బయట ఇంత భారీ పెట్టుబడి పెడుతున్నారంటే దాని వెనకాల మన దేశ ప్రధాని గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యంగా మన young and dynamic leader IT minister Nara Lokesh గారు, ఈ నలుగురు ఈ పెట్టుబడుల కోసం ఎంత కృషి చేశారు తెలుసా? అంటే దేశానికి తీసుకురావాలని ప్రధానమంత్రి గారు ఎంత ప్రయత్నించారు, అంతకు 100 రెట్లు ముఖ్యమంత్రి గారు, IT minister గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈ పెట్టుబడుల గురించి అంత ప్రయత్నించారు. అంటే పక్క రాష్ట్రాలు మనతో పోటీకి వచ్చాయి, కర్ణాటక కానీ మహారాష్ట్ర కానీ, వాళ్ళందరినీ వెనక్కి నెట్టి మన ఆంధ్రాకి వైజాగ్కి వాళ్ళు తీసుకుని రావడం వెనకాల ఖచ్చితంగా వాళ్ళ కృషిని మనం ఖచ్చితంగా 100కి 100% మనం అభినందించాలి ఈ నలుగురిని. ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, IT minister Lokesh గారిని, ముగ్గురిని మనం అభినందించి తీరాల్సిందే. ఎందుకంటే ఈ 1,25,000 కోట్ల పెట్టుబడి అనేది అంటే ఆషామాషి విషయం కాదు. దీనికి వైసీపీ మాజీ మంత్రులకి ఏం లింక్ అంటే, వాళ్ళు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అదే మన గుడ్డు శాఖ మంత్రి ఉన్నాడు కదా, అమర్నాథ్, అతను ఏమంటున్నాడంటే, ఈ పెట్టుబడి వల్ల రాష్ట్రానికి ఏం ఉపయోగం, ఆంధ్ర రాష్ట్రానికి ఎటువంటి ఉపయోగం లేదంటాడు. అంటే ఇతను చదువుకొని మాట్లాడుతున్నాడా, చదువు లేక మాట్లాడుతున్నాడా, చదువు కొనుక్కొని సర్టిఫికెట్లు కొనుక్కొని మాట్లాడుతున్నాడా అర్థం కావట్లేదు. ఇతన్ని 2 ఏళ్ళు IT శాఖలో IT minister ఎట్లా నియమించాడు జగన్మోహన్ రెడ్డి అంటే, అతను కూడా పెద్ద మేధావి కాబట్టి అతని కింద ఉన్న వాళ్ళందరూ కూడా ఇట్లాంటి మేధావులే ఉంటారు. 1,25,000 కోట్ల పెట్టుబడి అంటే ఆషామాషి అనుకుంటున్నాడు ఇతను. 1,25,000 కోట్ల పెట్టుబడులు అంటే ఎస్టిమేషన్, అట్ ప్రజెంట్ ఉన్న ఎస్టిమేషన్ ఏమంటే 8 నుంచి 10,000 మందికి ప్రత్యక్ష ఉద్యోగాలు. ఇకపోను దాదాపు 30 నుంచి 40,000 50,000 మంది పరోక్ష ఉద్యోగాలు ఈ సంస్థ పెట్టుబడుల వల్ల, గూగుల్ పెట్టుబడుల వల్ల వైజాగ్కి, ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయి. దీనివల్ల ఏం ఉపయోగం అంటున్నాడు అంటే అతని నాలెడ్జ్ అలాగే ఉందిలేండి. దావోస్కి వెళ్ళి 2 ఏళ్ల ముందు దావోస్కి వెళ్ళి పోయి పెట్టుబడులు లేకపోతే కంపెనీలు ఆంధ్ర రాష్ట్రం పట్టుకొని రావయ్యా అంటే అక్కడ చలి ఎక్కువ ఉంటుంది, నేను చలినీళ్ళ స్నానం చేయలేను, నా వల్ల కాదు, అందుకని నేను పోను అన్న వ్యక్తి అతనికి ఏం తెలుస్తుందిలే. ఈ పెట్టుబడులన్నా లేకపోతే గూగుల్ అన్నా, గూగుల్ పెట్టే పెట్టుబడులన్నా, IT hub అన్నా, డేటా సెంటర్ హబ్ అన్నా, ఏఐ టెక్నాలజీ అన్నా అతనికి ఏం తెలుస్తుంది. అలాంటి వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఈ వీడియో నేను ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, నేను మామూలుగా యూజువల్గా పవన్ కళ్యాణ్ గారి గురించి లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని ఎవరన్నా తిడితేనో వాటి గురించి మాత్రమే వీడియో పెడతాను. ఇలాంటి వీడియో నాకు తెలిసి ఫస్ట్ టైం పెట్టడం అంటే నారా లోకేష్ గారిని పొగుడుతూ. ఇది ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా మనం అందరం మెచ్చుకొని తీరాల్సిన విషయం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం విడిపోయి ముక్కలైపోయి చాలా ఇబ్బందుల్లో, చాలా అప్పుల్లో ఉన్న రాష్ట్రంకి 1,25,000 కోట్లు పెట్టుబడులు రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. కాబట్టి నారా లోకేష్ గారికి ముఖ్యంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.